అండి అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు ఏం చూపిస్తున్నానంటే అరటికాయ ఏపుడండి. ఈ అరటికాయ ఏపుడు ఎలాగ చేయాలో, దానికి ఏమేం కావాలో అన్నీ చూపిస్తాను రండి. ఎంతో బాగుంటుందండి ఇది. రైస్లో కానీ చపాతీలకు కానీ దేంట్లోకైనా బాగుంటుందండి. పప్పుచారు పెట్టుకున్నా, పప్పు వండుకున్నా, కనీసం రసం పెట్టుకున్నా కూడా బాగుంటుందండి. అదిగో 2 అరటికాయలు తీసుకుని తొక్క తీసుకోవాలి. తొక్క అంత బాగా తీసేయక్కర్లేదండి, పై పొప్పలు తీసుకుంటే సరిపోతుంది. అది రైస్ వాటర్ అండి. అది రైస్ వాటర్ బియ్యం కడుగుతాం కదా, కడిగి పెట్టుకుని దాంట్లో ఒక స్పూన్ కళ్ళుప్పు వేసాను. మీరు సాల్ట్ అయినా వేసుకోవచ్చు. వేసుకుని ముక్కలు కోసి ఆ రైస్ వాటర్లో వేసుకోవాలి. వేసుకుంటే జిగురు మొత్తం పోతుందండి, లేకపోతే అరటికాయ జిగురు పోదు. రైస్ వాటర్లో బాగా పనిచేస్తుంది ఈ అరటికాయ కడుక్కోవటానికి. మనకు అమ్మలు అమ్మమ్మలు అలాగే కదండి వేసేవారు, రైస్ వాటర్లో వేసేవారు అరటికాయ. మనం కూడా వేసుకుంటే శుభ్రంగా జిగిరిపోద్దండి. జిగిరిపోయి బాగుంటుంది కూర. అవి 2 స్పూన్లు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసుకుని మాడకుండా వేయించుకోవాలి. మాడకూడదండి, లేకపోతే చేదు వచ్చేస్తుంది కూర. ఒక స్పూను, 2 స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత ఒక 5-6 ఎండుమిరగాయలు కూడా వేసుకుని వేయించుకోవాలి కారం కోసం. కారం పొడి ఆడుకునండి వేసుకుంటే బాగుంటుందండి పల్లి కారం పొడి. అవి బాగా మాడకుండా వేయించుకుని పక్కన పెట్టుకోవాలి, చల్లార పెట్టుకోవాలి. తర్వాత పొయ్యి మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి 2 స్పూన్లు మినపప్పు శనగపప్పు కలిపి పెట్టుకున్నానండి నేను, అవి వేసాను. ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. వేయించుకుని దాంట్లో 2 ఎండుమిరపకాయలు గిల్లుకుని వేసుకోవాలి. వేసి వేయించుకోవాలి. వేయించుకుని ఇప్పుడు చూడండి కడిగి పెట్టుకున్నాం కదా పక్కన అరటికాయ ముక్కలు వేసుకోవాలి. అరటికాయ ముక్కలు చూడండి అస్సలు జిగురు లేదు. జిగురు లేకుండా రైస్ వాటర్తో కడుక్కున్నాం కాబట్టి జిగురు అంతా పోయింది. అలా అయితే అండి మనకి ప్యాన్కి అది జిగురు అంటిపోద్ది, లేకపోతే అలా కడుక్కోకపోతే అలా కడిగి పెట్టుకోవాలి అరటికాయ ముక్కలు. చూడండి అలా వేగినాయి కదా. వేగినప్పుడు 2 కరివేపాకు దూసి వేసుకోవాలి, కొద్దిగా పసుపు వేసుకోవాలి, అదే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ వేసుకోండి, వేసుకుని వేయించుకోండి. అలా పైకి కిందకే అడుగు పట్టకుండా వేయించుకోవాలండి. సిమ్లో పెట్టుకోవాలి, స్టవ్ సిమ్లో పెట్టి వేయించుకోవాలి. చూడండి అవన్నీ వేసుకోవాలి మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకోవాలి.
కొద్దిగా బరక బరకగా పట్టుకోండి, అంత మెత్తగా పట్టేసుకోకండి. ఇప్పుడు వేగింది కదా అరటికాయ ముక్కలు, దాంట్లో వేసుకోండి ఆ పొడి. ఎంతో బాగుంటుందండి ఇది వేపిడి. కారపొడి వేసుకుని చేసుకుంటే ఎంతో బాగుంటుంది. పల్లి కారపొడి అండి ఇది. అలా వేసుకుంటే పిల్లలు చక్కగా తింటారు. పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా చక్కగా తింటారండి. అలా వేసుకుని మామూలుగా ఎప్పుడు చేసుకుంటే కంటే ఇలా చేసుకోండి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. మీ ఇంట్లో మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు కొత్తిమీర వేసి మగ్గిపోయింది కదండి, బాగా మగ్గిపోయింది. ముక్కగా అలా అదే ముక్క మెత్తబడేలాగా మగ్గింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకుని కలుపుకొని ప్లేట్లో తీసుకోవాలి. చూడండి, తీసేస్తున్నాను. ఆ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. బాయ్ అండి.